కాకినాడ జిల్లా కోటనందూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద వీఆర్ఏల సమస్యలు పరిష్కరించాలని రెండు రోజులు ధర్నా చేశారు. ఏపీ వీఆర్ఏల సంఘ జిల్లా అధ్యక్షుడు సురేష్ ఇస్రాయేలు మాట్లాడుతూ పే స్కేల్ అమలు, అలాగే నామినీల నియామకాలు, అర్హత కలిగిన వారి పదోన్నతి, కారుణ్య నియామకాలను వెంటనే పరిష్కరించాలని కోరారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జీతం పెరిగినప్పటికీ గత ప్రభుత్వంలో పెరగలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నాలు తదుపరి తహసీల్దార్ అలాగే ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో కొనసాగనున్నాయన్నారు.
కర్ర ఇది వచ్చేస్తుంది అన్నారు అంకిందల్లో బాగా.
నామినీ వీఆర్ఏలను రెగ్యులరైజేషన్ చేయాలి. నామినీ వీఆర్ఏలను రెగ్యులరైజేషన్
పేరు సురేష్, నేను కాకినాడ జిల్లా వీఆర్ఏల సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. వీఆర్ఏల యొక్క సమస్యల కోసం మాట్లాడాలంటే గత ఏడు సంవత్సరాలుగా వీఆర్ఏలు ఎంతో మరి రాష్ట్రం అంతటా కూడా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. చాలీ చాలని జీతాలతో అధికారుల ఒత్తిడికి గురై పని భారంతో రాష్ట్రం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు వీఆర్ఏలు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో ఇదే టీడీపీ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల ఐదు వందల వరకు చేసి మాకు అప్పుడు సహాయం చేశారు. అయితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకుండా మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టి మమ్మల్ని ఎంతగానో హింసించి మాతో డిఏ మీకు వర్తించదని చెప్పి తిరిగి ఒక్కొక్క వీఆర్ఏ దగ్గర నుంచి పదివేల ఐదు వందల దగ్గర నుంచి పదకొండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు కూడా తిరిగి.
బాడీ కర్ర ఇది వచ్చేస్తుంది అన్నారు అంకిందల్లో బాగా.
నామినీ వీఆర్ఏలను రెగ్యులరైజేషన్ చేయాలి. నామినీ వీఆర్ఏలను రెగ్యులరైజేషన్.
పేరు సురేష్, నేను కాకినాడ జిల్లా వీఆర్ఏల సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.